మా గలం ప్రజాపక్షం డాక్టర్ వి హజరత్ కుమార్ గారు ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురు బృందావనం నెల్లూరు ఇదే కూటమి ప్రభుత్వం యొక్క విధానమట మరి దీన్ని అమలు చేయడమే వారి ముందున్నటువంటి లక్ష్యమట దాంట్లో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యాక్టివ్ యాక్టివిస్టుల మీద ఫాలోవర్స్ మీద నాయకుల మీద వరుస పెట్టి అక్రమ కేసులు పెట్టి ఇల్లీగల్ అరెస్టులు చేసి జైలు జైళ్ళ పాలు చేస్తారట ఒక్కసారి మనం చూస్తే తొమ్మిది నెలలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ తొమ్మిది నెలల కాలంలో సూపర్ సిక్స్ లేదు సెవెన్ లేదు ఏం లేదు అబద్ధపు హామీలు చెప్పి అధికారంలోకి వచ్చి ఏంటయా తొమ్మిది నెలల నుంచి కూడా చూస్తున్నాము ఒకటి కూడా నెరవేర్చట్లేదు మీరు చెప్పిన హామీలన్నీ కూడా ప్రస్తావనే చేయట్లేదు అని ఎవరైనా ప్రశ్నిస్తే ఏం సాకులు చెప్తున్నారు ఇదంతా వాళ్ళు ఈరోజు అధికారంలో ఉండి కూడా చేయకపోవడానికి కారణం చేయలేకపోతున్నందుకు కారణం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని సాకులు చెప్తూ కాలయాపన చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు అలాగే ఇది ఏంటి అని ప్రశ్నిస్తే ఏ విధంగా అక్రమ కేసులు కట్టి అక్రమ అరెస్టులు చేసి ఏ విధంగా జైలు పాలు చేస్తున్నారో మనం చూస్తున్నాము ఈరోజు మా చిలకలూరుపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ అయినటువంటి దళిత ముద్దుబిడ్డ మా రాకేష్ని ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి జైలుకి ఈడ్చారు అనేది మీరు చూస్తూ ఉన్నారు దాని గురించి నేను వివరంగా చెప్తా రాకేష్ని వారి కుటుంబ సభ్యులతో పాటు మా నియోజకవర్గ సభ్యులందరూ కూడా ఈరోజున పరామర్శించడానికి రావడం జరిగింది రాకేష్కి ధైర్యం కూడా చెప్పడం జరిగింది ఒక్కసారి మనం ఏ విధంగా కూటమి ప్రభుత్వం వచ్చాక చక్కటి అందమైన కట్టుకథల్ని ఏ విధంగా అల్లి అక్రమ కేసులు పెట్టి జైల్లో పాలు చేస్తున్నారని చూస్తే ఈ రాష్ట్రంలోనే ఈ రాకేష్ అరెస్ట్ కానీ రాకేష్ని జైల్లో పెట్టడం అనేది ఒక కేసు స్టడీ అనేది మనం చూడొచ్చు ఎందుకంటే దీని గురించి మీకు ఇన్ షార్ట్ నేను చెప్తాను ఇక్కడ భాష అనే అతనితో ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు ఒక కంప్లైంట్ ఇప్పిస్తాడు ఎమ్మెల్యే పుల్లారావు డైరెక్షన్లో కంప్లైంట్ ఏమనిపిస్తారంటే ఆరు మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే సిక్స్త్ మార్చిన రాత్రి సుమారు తొమ్మిది గంటల సమయంలో ఈ భాష కళామందర్ సెంటర్ మీదుగా వెళ్తుంటాడు అప్పుడు వెళ్తున్నప్పుడు దారిలో ఈ దొడ్డ రాకేష్ గాంధీ పనీంద్ర నాగిశెట్టి దామిశెట్టి రామ్కోటేశ్వరరావు ఈ ముగ్గురు కూడా నలుపు రంగు డ్యూక్ బైక్ పైన వచ్చి నన్ను అడ్డుకొని అబ్యూజివ్ వర్డ్స్ని మెన్షన్ చేశారు ఆ వర్డ్స్ నేను మెన్షన్ చేయట్లేదు ఇక్కడ అని మాట్లాడి అతన్ని ఏదో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఈ ముగ్గురు కూడా ఈ భాష అనే అతన్ని చుట్టుముట్టి అందులో ఈ దొడ్డ రాకేష్ గాంధీ ఈ భాష ఫోన్ ఇవ్వమని ఇవ్వకపోతుంటే రాకేష్ గాంధీ జోబులో ఉన్నటువంటి కత్తిని తీసి ఆ కత్తి మడత పెట్టి తీసి అలాగే ఇతనితో పాటు ఉన్నటువంటి రాకేష్తో ఉన్నటువంటి ఫనీంద్ర అలాగే దాంట్శెట్టి కోటేశ్వర వీళ్ళు కూడా చిన్నపాటి కర్రలు పట్టుకొని ఉండి ఈ భాష మీద అతని సెల్ ఫోన్ ఇవ్వమని ఇవ్వకపోతే అతని గొంతు మీద కత్తి పెట్టి డీప్గా త్రేటన్ చేసి అతన్ని చంపుతానని ఆ మాదిరిగా మాటలు మాట్లాడి బెదిరించి ఈ భాష జోబ్లో ఉన్నటువంటి ఐటల్ బ్లూ కలర్ ఫోన్ చెప్పాడు దీని ఐఎంఈ నెంబర్స్ ఫోన్ నంబర్స్ ఇందులో ఇచ్చాడు ఇక ఈ ఫోన్ని రాకేష్ గాంధీ తీసుకున్నాడని ఈ ముగ్గురు కూడా రాకేష్ గాంధీ ఫనీంద్ర ఈ కోటేశ్వరు ఈ ముగ్గురు కూడా ఈ భాషాని అబ్యూజివ్గా ఇష్టం వచ్చినట్టు బెదిరించి తనని చంపే ప్రయత్నం చేశారని దాంట్లో భాగంగా అటుగా ఆ పక్క నుంచి వస్తున్నటువంటి పిల్లికోటి పఠాన్ సమధు మధుమాల రవి వీళ్ళంతా ఈ జవాజీ బుచ్చిబాబు వీళ్ళంతా కూడా అక్కడి నుంచి చూసి అక్కడి నుండి వాళ్ళు పరారైనట్టుగా ఈ కథ అంతా అల్లారు నేను అడుగుతా ఉన్నా పోలీసుల్ని ఈ కేసు కట్టినటువంటి సిఐని ఇదంతా నిజమా ఇదంతా నిజమా నేను సిఐని అడుగుతా ఉన్నాను అంటే ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నాము ఏమనంటే బిఎన్ఎస్ ట్రిపుల్ వన్ సెక్షన్ ఆర్గనైజ్డ్ క్రైమ్ మీద క్రైమ్ కింద సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెడితే కోర్టు వీళ్ళ మీద చివాట్లు చివాట్లు పెడుతుంది వీళ్ళకి అందుకని ఇక ఇదైతే కోర్టు ఒప్పుకోవట్లేదు కాబట్టి బెయిలబుల్ సెక్షన్స్ అయితే పెడితే కష్టము నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టాలని త్రీ నాట్ ఎయిట్ కట్టాడు ఈ సిఐ ఈ త్రీ నాట్ ఎయిట్ అంటే ఏంటంటే ఎక్స్టార్షన్ సంబంధించి అంటే డీప్గా థ్రెటన్ చేసి భయప్రాంతులకు గురి చేసి అని చెప్పి దాదాపుగా యత్నం చేశాడన్నట్టుగా ఇదైతే నాన్ నాన్అైలబుల్ ఈ సెక్షన్లు పెడితే రాకేష్ ని ఫిక్స్ చేయొచ్చు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ సెక్షన్లు పెట్టడానికి అంది అల్లినటువంటి అందమైన కట్టుకది ఇది అయితే దీంట్లో వాస్తవాలు చూస్తే వాస్తవాలకు మనం గనకెళ్తే తొమ్మిది గంటలకి కళామందిర్ సెంటర్ చిల్లూరుపేటలో ఇది జరిగింది అని చెప్పి ఈ కట్టుకదల్లారు దీనికి సాక్షాత్వం ఆధారాలు ఉన్నాయి ఏమనంటే ఈ తొమ్మిది గంటలకి ఇక్కడ చూడండి ఈ తొమ్మిది గంటలకి రాకేష్ అనే వ్యక్తి విజువల్స్ ఇతను గుంటూరు ఇంట్లో ఉన్నాడు తొమ్మిది గంటలకి ఇగో సిటీసీసీ ఫుటేజ్ లో టైమింగ్ కూడా ఉంది చూడండి తొమ్మిది గంటలకి గుంటూరులో ఉన్నాడు తొమ్మిది గంటలకు గుంటూరులో ఉన్నటువంటి సాక్ష్యాధారాలు ఇవి అంటే తొమ్మిది గంటలు గుంటూరులో ఉన్నాడు కళామందిర్ సెంటర్కి ఎట్లా రీచ్ అవుతాడు కళామందిర్ సెంటర్లో ఎలా తేళ్తాడు ఇదే కాదు ఈ ముందు రోజు లేడు ఈ కూటం ప్రభుత్వం ఏర్పడ్డాక తొమ్మిది నెలల నుంచి తను రకరకాలుగా హింసిస్తున్నారని చెప్పి ఈ అబ్బాయి బయట ఉంటున్నాడు అండ్ ఆ రోజు ఆ ముందు రోజు కూడా ఆ అబ్బాయి గుంటూరులోనే ఉన్నాడు పైగా ఆ ఆ రెండు రోజుల్లో కూడా నేను పాల్గొన్నటువంటి కార్యక్రమంలో నేను అటెండ్ అయినటువంటి మీటింగ్స్లో మాతో పాటే ఫాలో అయ్యాడు అలాగే ఇందులో మెన్షన్ చేసినటువంటి మరొకరు ఫనీంద్ర ఈ ఫనీంద్ర నాగిశెట్ అనేవాడు తొమ్మిదింటికి అప్పుడు సెలూన్లో హెయిర్ కట్లో ఉన్నాడు ఇది సలూన్కి సంబంధించినటువంటి వచ్చినటువంటి ఫుటేజ్ మనకి తొమ్మిదింటికి హెయిర్ కట్లో ఉన్నవాడు ఫుటేజ్ అవైలబుల్ ఉంది ఇంత ఎవిడెన్సెస్ ఉన్నాయి ఎలా కళామందిర్ సెంటర్లో పార్టిసిపేట్ చేస్తారు దీంట్లో అలాగే ఈ దామిశెట్టి కోటేశ్వర అనే అతను హైదరాబాద్ లో ఒక ఉద్యోగం ఎత్తుకొని అక్కడే ఉంటున్నాడు అక్కడ తన ఉద్యోగంలో ఆఫీస్ లో ఉన్నాడు దాని ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి ఈ ముగ్గురు కళామందిర్ సెంటర్ లో ఈ విధమైనటువంటి ఎక్స్టార్షన్ కి పాల్పడ్డారని చెప్పి నాన్ బైలబుల్ సెక్షన్స్ పెట్టి ఈ విధంగా హింసిస్తున్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కన్నా మనం చూస్తుంటే ఇప్పటికి పదహారు కేసులు ఈ రాకేష్ గాంధీ మీద వేరు వేరు ప్రాంతాల్లో ఎక్కడెక్కడో ఏవో కంప్లైంట్స్ అట ఇచ్చారట ఉన్నాయట అందుకని ఇప్పుడు ఇతన్ని హింసించాలంట అంటే ఒక్కసారి ఆలోచించండి అక్రమ కేసులు పెట్టే విషయంలో కూటమి ప్రభుత్వం యొక్క పిచ్చి పరాకాష్ఠకు చేరిందని ఈ రాకేష్ యొక్క కేసే ఈ కేసు స్టడీయే మనకు ఎవిడెంట్గా ఒక ఐఓపెనింగ్ గా కనిపిస్తుంది అక్రమ కేసులు ఏ విధంగా కూటమి ప్రభుత్వం వాళ్ళు కడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని హింసిస్తున్నారు జైళ్ల చేస్తున్నారని అయితే దీనికి సంబంధించి మనం చూస్తే ఒక్క ఆధారం కూడా వీళ్ళు పెట్టినటువంటి ఎక్స్ట్రాక్షన్ కేసుకి ఒక్క ఆధారం కూడా లేకుండా ఎమ్మెల్యే డైరెక్షన్స్ మీదగా ఎమ్మెల్యే రాకేష్ గాంధీ నా టార్గెట్ ఏం చేస్తావో నాన్అైలబుల్ సెక్షన్స్ పెట్టి తీసుకొచ్చి పడాయి తీసుకొచ్చి అరెస్ట్ చేయండి జైలుకు పంపించండి అని ఎమ్మెల్యే ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ నెరేటివ్ అల్లి మరి ఈ సిఐ ఏ విధంగా కూడా ఇలాంటి సెక్షన్స్ పెట్టి ఏ ఆధారాలు లేకపోయినా కూడా ఈ యొక్క నెరేటివ్ని కనీసము మనం పెడుతుంది మనం పెడుతున్న కంటెంట్కి కనీసం సింక్ అవుతుందా లేదా అని కూడా ఆ యొక్క తన యొక్క విచక్షణను కూడా కోల్పోయి ఏ విధంగా ఈ యొక్క కేసు కట్టారనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది కాబట్టి నేను చెప్తా ఉన్నా స్పష్టంగా ఇలా ఎమ్మెల్యే చెప్పాడనో ఇంకెవరో చెప్పారనో వాళ్ళ యొక్క టార్గెట్స్ కోసము ఉన్నటువంటి పోలీసులు అత్యుత్సాహం చూపించి మీరు గనక ఈ విధంగానే వాళ్ళు చెప్పారు వాళ్ళ మెప్పుల కోసం మీ ఉద్యోగాల కోసము ఈ విధంగా కనుక మీరు ఈ విధంగా చేస్తున్నారు మీరు చేశారు ఇప్పుడు ఈరోజు చెప్పిందే విత్ ఎవిడెన్స్ ఇవన్నీ కూడా మేము కోర్టుకు సబ్మిట్ చేశాము ఖచ్చితంగా దీని మీద పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేస్తాము ఖచ్చితంగా ఈ అత్యుత్సాహం చూపించి వాళ్ళ యొక్క మెప్పులు పొంది ఏ విధంగా వాళ్ళ యొక్క రూల్స్ అన్నీ కూడా మర్చిపోయి పోలీసులు వ్యవహరిస్తున్నారో ఖచ్చితంగా మిమ్మల్ని న్యాయస్థానం ముందు ఏదో రోజు నిలబెడతాము ఖచ్చితంగా చట్టం ముందు మీరు నిలబడి సమాధానం చెప్పుకునేటువంటి రోజు మీకు వస్తుంది అదే మీకు గుణపాఠం అని తెలియజేస్తున్నాను అలాగే పోలీసులకు హెచ్చరిస్తున్నాను మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి అంటే ఇది మాకు బాధ అనిపిస్తుంది మాకు పోలీసుల మీద ఇన్స్టిట్యూషన్స్ మీద చాలా రెస్పెక్ట్ ఉంది కానీ ఈరోజు వీటిని కూడా మ్యానుపులేట్ చేస్తూ మిస్లీడ్ చేస్తూ ఏదైతే పోలీసులు రాజకీయ మెప్పుల కోసం చేస్తున్నారో ఏదైతే మీరు ఒక రోజంటూ మీకు వస్తుంది అప్పుడు మీరు చట్టం ముందు నిలబడి సమాధానం చెప్పుకున్నటువంటి రోజు ఆ రోజున ఒక్క క్షణం మీరు ఆలోచిస్తారు ఎందుకు అత్యుత్సాహానికి పోయి ఈరోజు ఈ పాపాలకు మేము పాల్పడ్డాము అని ఆ రోజు మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకునేటువంటి రోజు ఖచ్చితంగా వస్తుంది సరైన గుణపాఠం మీకు చెప్తాము చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతామని చెప్పి పోలీసుల్ని హెచ్చరిస్తున్నాను దాని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మీరు చూస్తూ ఉన్నారు ఇదే కాదు టోటల్గా నా మీద మా కుటుంబ సభ్యుల మీద ఏ విధంగా వరుసబెట్టి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఏ విధంగా వాళ్ళు టార్గెట్ చేస్తూ ముందుకు వెళ్తున్నారో మీరు చూస్తూ ఉన్నారు సో నేను స్వయంగా నేను ఒక కంప్లైంట్ ఇచ్చాను డీజీపీ గారికి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ దాని మీద ఇప్పటి వరకు కూడా ఏమాత్రం కూడా రెస్పాన్స్ అనేది అవ్వలేదు దాని మీద ఇంకా కూడా ఏ మాత్రం స్పందించలేదు మరి ఇలాంటివి అయితే మాత్రం స్పందించడానికి వాళ్ళకి చాలా టైం ఉంది సో కాబట్టి ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాము డే వెల్కమ్ డెఫినెట్ గా దే ఆల్ విల్ బి ఆన్సరబుల్ థ్యాంక్ యూ ట్రెడ్ బుక్ అట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను కార్యకర్తలను అక్రమ కేసులు పెట్టడమే దాని యొక్క ముఖ్య లక్ష్యమట ఇదే కూటమి ప్రభుత్వం యొక్క విధానమట మరి దీన్ని అమలు చేయడమే వారి ముందున్నటువంటి లక్ష్యమట దాంట్లో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యాక్టివ్ యాక్టివిస్టుల మీద ఫాలోవర్స్ మీద నాయకుల మీద